డబ్బు డబ్బు డబ్బు, ఈ ప్రపంచం మొత్తం డబ్బుతోటే ముడిపడుంది కదా. డబ్బు సంపాదిస్తేనే సమాజంలో గౌరవం, విలువ అనేది ఉంటుంది. అదే డబ్బు సంపాదించలేకుంటే ఇంట్లో తినటానికి తిండి కూడా ఉండదు. లక్షలు సంపాదించే వాళ్ళు కోట్లు సంపాదించాలని, వేలు సంపాదించే వాళ్ళు లక్షలు సంపాదించాలని. ఇక డబ్బు సంపాదించలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ సంగతి అయితే ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళని అసలు గౌరవించరు. మరి ఎలాంటి కష్టం లేకుండా, మనం ఎలాంటి బరువు మోయకుండా, అసలు మనం బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా మనీ ఎలా సంపాదించుకోవాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకైతే చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఈరోజు నేను మీకోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇన్ఫర్మేషన్ కాదు, ఇన్ఫర్మేషన్ అనటం కంటే కూడా ఇన్కమ్ వచ్చే ఇన్ఫర్మేషన్ అంటే చాలా చాలా బాగుంటుందేమో. ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వర్క్ అనేది కంప్లీట్ అయ్యాక కొంచెం ఖాళీ టైం అనేది ఉంటుంది. తర్వాత జాబ్ చేసే వర్క్ అయినా కూడా ఏదో ఒక టైంలో ఖాళీ టైం ఉంటుంది. అస్సలు ఖాళీ టైం లేని వాళ్ళు కూడా కొంత ఇన్కమ్ సంపాదించాలి అని అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. ఎంత లేదన్నా కూడా ఒక 20,000 వరకు అయితే మీరు గెయిన్ చేసుకోవటానికి అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇవి వచ్చేసి వెస్టీజ్కి సంబంధించిన ప్రొడక్ట్స్. నేనైతే పర్చేస్ అయితే చేశాను వెస్టీజ్లో. ఇవి ఏంటంటే డైలీ మనం ఇంట్లోకి వాడుకుంటాం కదా, ఆడవాళ్ళకి ఖచ్చితంగా వంట చేయడానికి వంటగదిలో ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. అవి ఏంటంటే మనం ఇంట్లోకి సరుకులు అయితే ప్రతి నెల షాప్లో అయితే తీసుకుంటాము. అవి వచ్చేసి ఒక 4 మెంబర్స్ ఉన్న వాళ్ళకి 5,000 ఖర్చు అయినా వస్తుంది, 10 మెంబర్స్ ఉన్న వాళ్ళకి 10,000 అలా ఖర్చు అయితే వస్తుంది. నేనైతే చాలా తక్కువలో తక్కువ ఒక 3,200 రూపాయలలో షాపింగ్ అయితే చేశాను వెస్టీజ్లో. దీంట్లో నాకు
ఇంట్లో వంటకు సంబంధించిన థింగ్సే కాదండి, అగ్రికల్చర్కి సంబంధించిన ప్రొడక్ట్స్, తర్వాత బ్యూటీకి సంబంధించిన ప్రొడక్ట్స్, ఇంకా ముఖ్యంగా హెల్త్కి సంబంధించిన అన్ని రకాల ప్రొడక్ట్స్ కూడా మనకి ఈ వెస్టీజ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేది నిజమా కాదా మీరు ఒక్కసారి అయితే ఆలోచించండి. కిరాణా షాప్కి వెళ్ళి మనకు కావాల్సిన థింగ్స్ అనేది తీసుకొని వాటికి ఎంత అమౌంట్ అయిందో వాళ్ళకి అమౌంట్ ఇచ్చి థింగ్స్ తెచ్చుకుంటాము. కానీ ఈ వెస్టీజ్లో మనకు కావాల్సిన థింగ్స్ అనేది తీసుకొని వాటికి అమౌంట్ అనేది పే చేసిన తర్వాత మళ్ళీ మనకు కొంత రిటర్న్ అమౌంట్ అనేది వస్తుంది. ఇలా ఎంతమంది ఇస్తారు చెప్పండి? ఇలాంటి ఆప్షన్ వెస్టీజ్లో మాత్రమే.
ఒక మంచి ఆఫర్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు నేను వెస్టీజ్లో షాపింగ్ అయితే చేశాను. ఈ థింగ్స్ అనేది నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి, నాకు నచ్చాయి కాబట్టి నేను కొనటమే కాకుండా, నేను లాభపడటమే కాకుండా ఇంకొంతమందికి చెప్దామని అనుకుంటున్నాను. ఒక 6 మెంబర్స్కి అయితే చెప్దామన్నట్టుగా అనుకున్నాను అనుకోండి. ఉదాహరణకి ఒక 6 మెంబర్స్కి ఈ వెస్టీజ్లో ప్రోడక్ట్స్ అయితే బాగున్నాయి, మీరు కూడా వాడండి, హెల్త్కి చాలా మంచి, ముఖ్యంగా వచ్చేసి హెల్త్కి సంబంధించినవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి అని చెప్పేసి మనం ఒక 6 మెంబర్స్కి చెప్పామనుకోండి. ఆ 6 మెంబర్స్ కూడా కొంత పర్చేస్ అయితే చేస్తుంటారు కదా, వాళ్ళ బడ్జెట్కు తగ్గట్టుగా వాళ్ళు పర్చేజ్ చేసే అమౌంట్ని బట్టి మంత్లీ వాళ్ళకి 200 కావచ్చు, 400 కావచ్చు, 600 కావచ్చు, అలా వాళ్ళకి అమౌంట్ అయితే అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. నేను ఒక 6 మెంబర్స్కి ఈ వెస్టీజ్ ప్రొడక్ట్స్ గురించి చెప్పాను అనుకోండి, నేను వాడి చెప్పాను అనుకోండి, వాళ్ళు కూడా నాలాగే ఒక మంత్లీ ఇలా ఎంతో కొంత పర్చేస్ అయితే చేస్తుంటారంటే ఒక 3000కి అబోవ్ చేశారనుకోండి, 100 గిఫ్ట్ ప్యాక్తో పాటు 200 క్యాష్ బ్యాక్ అనేది వాళ్ళకి రావటం అయితే జరుగుతుంది. తర్వాత వాళ్ళని నేను చేర్పించాను కాబట్టి వాళ్ళు కొన్న థింగ్స్ని బట్టి వాళ్ళకు కొంత అమౌంట్ వస్తుంది. వాళ్ళని నేను జాయిన్ చేసినందుకు వాళ్ళ తరపు నుంచి కూడా నాకు కొంత అమౌంట్ అనేది కంపెనీ ఇస్తుంది. ఇక్కడ మనము కొన్న పర్సన్ మనకైతే స్పెషల్గా ఇవ్వరు, కంపెనీ నుంచి మనకి రావటం అయితే జరుగుతుంది. దీంట్లో వచ్చేసి లక్షల్లో చేస్తున్నారు చాలామంది ఈ విధంగా బిజినెస్ లాగా. అంటే ఖాళీగా ఏదో కొంచెం టైం దొరికినప్పుడు కొంచెం టైం కేటాయిస్తే మాత్రం ఖచ్చితంగా లక్షల్లో ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను వచ్చేసి ఒక 10 to 20 అంటే చాలా తక్కువ, ఒక 6 మెంబర్స్ అలా. ఇప్పుడు నేను చేసిన 6 మెంబర్స్ వాళ్ళు కూడా ఎంతమంది, ఆరుగురు నేను చేశాను అనుకోండి, ఆరుగురు కలిపి 6 ఆరుల 36 మందికి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ నుంచి వీళ్ళకి కొంత ఇన్కమ్, వీళ్ళ నుంచి పైన ఉన్న వాళ్ళకి, పైన ఉన్న వాళ్ళ నుంచి ఇప్పుడు మనకి కొంత ఇన్కమ్ అనేది అలా రావడం జరుగుతుంది. వెస్టీజ్ సంస్థ ద్వారా ఇంతమంది ఈ విధంగా లాభపడుతున్నారు.
ఎగ్జాంపుల్కి మనం కిరాణా షాప్కి వెళ్ళి ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి, దానికి వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది ఎంఆర్పి. అది వాస్తవానికి తయారైంది 40 రూపీస్కే తయారు చేయబడింది. ఇక్కడికి వచ్చేసరికి 100 రూపీస్, అంటే మధ్యలో ఉన్న వాళ్ళకి ఆ 60 రూపీస్ అనేది వెళ్ళటం జరుగుతుంది. కానీ ఈ వేస్టేజ్లో అలా ఉండదండి. 40 రూపీస్కి తయారైన వస్తువు అనేది మనం 100 రూపీస్కి పర్చేజ్ చేస్తాము. కానీ మధ్యలో ఉన్న మనమే ఈ బిజినెస్ గురించి ఇంప్రూవ్ చేస్తున్నాము కాబట్టి ఆ 60 రూపీస్ అనేది మనకి మంత్లీ జీతంలో రావటం అయితే జరుగుతుంది. అంటే మనకు ఇంట్లోకి అవసరమయ్యే వస్తువులను ఈ వెస్టేజ్ ద్వారా కొనుక్కుంటూ మధ్య దళారీల అవసరం లేకుండా మనమే మధ్యలో ఉండి ఈ బిజినెస్ గురించి ఇంప్రూవ్ చేస్తూ అమౌంట్ అనేది ఈజీగా సంపాదించవచ్చని చెప్తున్నాను. నాలా ఈ వెస్టీజ్లో జాయిన్ అయ్యి 10,000 నుంచి లక్షల్లో జీతం తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది మీ ఓపికకు సంబంధించి మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటే అంత ఎక్కువగా మీరు మనీ అనేది అయితే ఇందులో ఎర్న్ చేసుకోవచ్చు.
నేను చాలా డేస్ నుంచి అయితే వాడుతున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు అనిపిస్తుంది అరే ఏంటి మరి మన వాళ్ళకి ఎవరికి తెలియచేదా ఈ వెస్టీజ్ థింగ్స్ అనేది చాలా బాగున్నాయి, మనం ఒక్కలమే వాడి హెల్తీగా ఉండటమే కాదు నలుగురితో షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా తీసుకుంటారు కదా. నేను ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసి నేను నా వెస్టీజ్లో తీసుకున్న థింగ్స్ అండి. మెయిన్ వచ్చేసి నాకు ఇంట్లోకి అవసరమైన థింగ్స్ నేను ఎక్కువగా తీసుకుంటాను. ఇందులో హెల్త్కు సంబంధించి, మనకి ఇంట్లో కుకింగ్కి సంబంధించినవి, తర్వాత మనకి అగ్రికల్చర్ చేసే వాళ్ళకి మెడిసిన్, తర్వాత ఇంకా మన ప్రతి ఒక్క థింగ్ అనేది మన ఈ వెస్టీజ్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నది. న్యాచురల్గా అన్ని ఆర్గానిక్గా తయారైతే చేయడం జరిగింది. నేను వాడాకే ఈరోజు మీకైతే అన్నీ చెప్తున్నాను.
ఇక దీని పేరు రైస్ బ్రౌన్ ఆయిల్ అని వస్తుంది. 2 kgs అయితే మనకి రావటం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 780 రూపీస్ అయితే పడటం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడండి, కనిపిస్తుందా? 780 రూపీస్ పడుతుంది. వామ్మో అంత రేటు ఉంది ఏంటి, 2 కేజీలకు అంత రేటా అని మీరు అనుకోవచ్చు. మీకు ఆ డౌట్ వచ్చింది కదా, ఇక అది కూడా క్లియర్ చేస్తాను. ఒకసారి ఈ డౌట్ క్లియర్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీకు ఆ డౌట్ అనేది రాకుండా ఉంటుంది. 2 కేజీల ఆయిలే కానీ మనం షాప్లో తీసుకునే 5 కేజీల ఆయిల్ తోటి సమానం తెలుసా. ఇది వచ్చేసి మళ్ళీ హెల్త్ కూడా చాలా మంచిదండి. 5 కేజీల ఆయిల్తో సమానం ఈ 2 కేజీల ఆయిల్. కొంచెం ఆయిల్ తోటి మనం ఎక్కువ వంట అనేది అయితే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మన హెల్త్ కూడా చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ అది ఇది అని చెప్పేసి ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కాబట్టి ఈ ఆయిల్ వాడటం ద్వారా ఎలాంటి కొలెస్ట్రాల్ అనేది లేకుండా హ్యాపీగా నచ్చిన ఎన్ని రకాల వంటలైనా చేసుకొని తినటానికైతే ఉంటుంది. ఇది దాదాపు 2 మంత్స్ వరకు అయితే 2 మంత్స్కి ఎక్కువగానే రావటం జరుగుతుంది మనకి. ఇక మీరు ఆలోచిస్తే మనకి 5 లీటర్స్ కంటే కూడా ఈ 2 లీటర్స్ బెటర్ కదా. హెల్త్ పరంగానైనా మనకి కాస్ట్ పరంగానైనా చాలా తక్కువే అనిపిస్తుంది కదా, ఆలోచించండి. నెక్స్ట్ వచ్చేసి నేను వెస్టీజ్లో తీసుకున్నాను. ఇది టీ పొడి అండి, గీతా స్పెషల్ టీ. దీని నేమ్ వచ్చేసి చాలా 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 బాగుంటుందండి. టేస్ట్ వైజ్గానైనా హెల్త్ పరంగానైనా మీరు అనుకోవచ్చు, టీ తాగని వాళ్ళు కూడా తాగొచ్చండి. తాగాలని ఇంట్రెస్ట్ ఉండి టీ తాగితే ఆకలి వేయదు, ఇంకా ఏదేదో ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ఆలోచిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ టీ అయితే తాగొచ్చు మీరు. దీంట్లో బెనిఫిట్స్ ఏంటో తెలుసా? ఈ టీ తాగితే, నార్మల్గా టీ తాగితే ఆకలి అనిపించదు, కానీ ఈ టీ తాగితే ఆకలి అనిపిస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టీ అయితే తాగొచ్చు. ఈ టీ పొడితోటి టీ అయితే తాగొచ్చు. దీని పేరు గీతా స్పెషల్ టీ. 90 రూపీస్ అయితే మన కాస్ట్ పడడం జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. 200 గ్రామ్స్ అయితే వస్తుంది. ఆకలి లేని వాళ్ళకి కూడా ఆకలి అయ్యే విధంగా పనిచేసే ఒక మంచి మెడిసిన్ అని అయితే చెప్పవచ్చు. చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోకి సోప్స్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే. డైలీ ఉదయం మార్నింగ్ స్నానం చేయటానికి ఇంట్లో ప్రతి ఒక్కరికి సోప్స్ అయితే కావాల్సిందే. కాబట్టి నేనైతే ఈ సోప్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ సోపు వాడడం ద్వారా మన చర్మానికి గ్లో అనేది చాలా బాగా వస్తుంది. దీంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయంటే kesar, olive oil and honey అయితే మనకి ఉంటాయి. చూడండి, ఇది వచ్చి చర్మానికి మాయిశ్చరైజ్డ్గా పనిచేస్తుంది. ఎలాంటి కెమికల్స్ అనేది లేకుండా న్యాచురల్గా ఉంటుంది సోప్ వచ్చేసి. ఇక కాస్ట్ చెప్పడం మర్చిపోయాను కదా, కాస్ట్ వచ్చేసి 84 రూపీస్ అయితే హనీతో తయారు చేసిన సోపు, హనీ అండ్ కేసర్ తోటి ఆలివ్ ఆయిల్తో తయారు చేసిన సోప్ అయితే మన కాస్ట్ పడుతుంది. తర్వాత నెక్స్ట్ ఈ సోప్ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుంది. దీంట్లో తులసి, పుదీనా, మంచి మంచి ఇంగ్రీడియంట్స్తో మనకైతే ఈ సోప్ రెడీ అవుతుంది. ఇది 100 గ్రామ్స్ అయితే ఉంటుంది. ఇది ఎండలో పనిచేసిన వాళ్ళకి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇప్పటి కాలంలో ప్రతి ఇంట్లోనూ ఆడవారైనా మగవారైనా కూడా ఎదుర్కొంటున్న సమస్య డాండ్రఫ్ అండ్ హెయిర్ ఫాల్. కాబట్టి ఈ వెస్టీజ్లో ఈ ప్రోడక్ట్ అయితే సూపర్గా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి 150 గ్రామ్స్ అయితే వస్తుంది. Anti hair fall browns restore అని చెప్పేసి మనకి పేరైతే ఇక్కడ వచ్చింది. డాండ్రఫ్ పోవటమే కాకుండా మన హెయిర్ అనేది రాలిపోయిన హెయిర్ అనేది మనకి మళ్ళీ రావటం అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ షాంపూ అయితే. మా పాపకి నాకైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది. మా హెయిర్ వచ్చేసి చాలా బాగుందండి. దీని కాస్ట్ 280 రూపీస్ అయితే మనకి పడటం జరుగుతుంది. 280 రూపీస్లో చాలా మంచి ప్రోడక్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక హెయిర్కి వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ ఆయిల్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే కదా. హెయిర్ ఆయిల్కి వస్తే హెయిర్ ఆయిల్ చాలా చాలా బాగుంటుందండి. హెయిర్ గ్రోత్ అవ్వటానికి, నల్లగా అవ్వటానికి, ఇంకా ముఖ్యంగా మనకి తెల్ల హెయిర్ అనేది వైట్ హెయిర్ అనేది లేకుండా ఉండటానికి సూపర్గా యూజ్ అవుతుంది. నా హెయిర్ చూడొచ్చు మీరు ఎంత నల్లగా ఉందో. నేనైతే ఈ ఆయిల్నే యూజ్ చేస్తున్నాను. నాకు తెల్ల వెంట్రుకలు అనేది లేదు. చాలా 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 బాగా యూజ్ అవుతుంది ఈ హెయిర్ ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ లేవగానే అందరము పళ్ళు అయితే ఖచ్చితంగా తోముకోవాలి. పళ్ళు తోముకున్న తర్వాతే టీ అయినా టిఫిన్ అయినా ఏదైనా కదా. ఇక టూత్ పేస్ట్ అండి, డెంట్ ఆసూర్ అని చెప్పేసి టూత్ పేస్ట్ చాలా మంచి ప్రోడక్ట్. ఇందులో మనకు వచ్చేసి ఒక్కటే కాదండి, చాలా రకాలుగా, అంటే ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఒక్క థింక్లో కూడా చాలా రకాలుగా మనకి ఇందులో అయితే థింగ్స్ అనేది దొరకడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్క రకానికే కాదండి, ఇప్పుడు టూత్ పేస్ట్ అనేది ఉన్నది కదా, ఈ టూత్ పేస్ట్లో చాలా రకాలు ఉన్నాయి. పళ్ళు పుచ్చిపోయిన తర్వాత ఇంకా మనకి పుప్పు పళ్ళు, ఇంకా పళ్ళు నొప్పులు అలాంటివి, జివ్వు మనటం అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి సంబంధించిన కూడా టూత్ పేస్ట్లు అయితే చాలా రకాలుగా ఉన్నాయి. ప్రతి ఒక్క థింక్ కూడా ఎవరికి ఎలాంటి థింక్ అనేది, ఎవరికి ఎలాంటిది యూజ్ అవుతుందో ప్రతి ఒక్కటి కూడా మనకి వెస్టేజ్లో దొరకడం అయితే జరుగుతుంది. దీని కాస్ట్ 80 రూపీస్. ఇక నెక్స్ట్ వచ్చేసి హెల్త్కి సంబంధించి ప్రొడక్ట్స్ అని కూడా అన్నాను కదా, ఇప్పుడు అవి కూడా చూపిస్తాను. మా ఇంట్లో కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి నేను ఈ ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఏంటంటే మా హస్బెండ్ కోసం తీసుకున్నాను. ఫస్ట్ ఒకటి చూపిస్తాను. ఫ్లాక్స్ ఆయిల్, దీని పేరు వచ్చేసి. ఇలా క్యాప్సూల్స్ అయితే రావటం జరుగుతాయి, చూడొచ్చు మీరు. ఈ క్యాప్సూల్స్ దేనికి అని అనుకుంటున్నారా? మా హస్బెండ్కి కొంచెం పొట్టలా అనిపిస్తుంది. అంటే తను ఎప్పుడు వ్యవసాయం పని చేసినా కూడా, ఎంత పని చేసినా, ఎంత ఎండలో కష్టపడి పని చేసిన వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి కొంచెం పొట్ట వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. పొట్ట వచ్చిన వాళ్ళకి అంతే బాడీ ఎక్కడ లేదండి, అంత నార్మల్గా బాగానే ఉన్నారు. కొంచెం పొట్ట దగ్గరే కొంచెం కొవ్వు వచ్చినట్టుగా అనిపిస్తుంది. దానివల్ల మేము ఈ ఫ్లాక్స్ ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నాము. మనకి ఒక 1 మంత్ అలా వాడగానే కాదండి, కొంచెం ఒక 2 మంత్స్ 3 మంత్స్ అలా వాడటం ద్వారా మనకి మంచి రిజల్ట్ అయితే రావటం జరుగుతుంది. చాలా చాలా ఉపయోగపడుతుంది. మగవారికనే కాదు, ఆడవారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
దీంట్లో ఎలాంటి కెమికల్స్, ఎలాంటి మందులు, మెడిసిన్ అనేది లేకుండా న్యాచురల్గా మనకైతే రెడీ చేయడం జరుగుతుంది. ఇక హార్ట్కి ఉన్న కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుందండి. మన పొట్టనే కాదు, హార్ట్కి ఉన్న కొలెస్ట్రాల్ని కూడా కరిగించి మనని హెల్తీగా ఉంచుతుంది. మనం ఫస్ట్ టైం వెస్టీజ్లో పర్చేజ్ చేస్తుంటే మనకి 10% డిస్కౌంట్ అయితే రావడం. ప్రతి నెల కూడా మనం పర్చేజ్ చేస్తుంటాం కాబట్టి మనకి ప్రతి నెల ఇంత ఇన్కమ్ అనేది, క్యాష్ బ్యాక్ అనేది రావటం జరుగుతుంది. మనం జాయిన్ చేసిన వాళ్ళు కూడా ఇలా పర్చేజ్ చేస్తూ ఉంటే వాళ్ళ ద్వారా కూడా మనకు కంపెనీ అనేది ఇంత అమౌంట్ అనేది మన ప్రతి నెల మనకి అకౌంట్లోకి అయితే వేస్తుంది. మన హెల్త్ని కాపాడుకుంటూ మనకి ఇంట్లో కావాల్సిన థింగ్స్ని కొనుక్కుంటూ మనం ఇంత అమౌంట్ అనేది గెయిన్ చేసుకోవటం అంటే ఒక మంచి ఇన్ఫర్మేషనే కదా. మరి ఇవండి నేనైతే వెస్టీజ్లో పర్చేజ్ చేసిన థింగ్స్ అయితే. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరొక విషయం, తప్పకుండా మీరు కూడా పర్చేజ్ చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు యూజ్ అవుతుంది. మీకు ఇంట్లోకి యూజ్ అయ్యే థింగ్స్ను కొనుక్కుంటూ, స్పెషల్గా కొనమని చెప్పట్లేదు, మీరు ఇంట్లో వాడుకునే థింగ్స్ను కొనుక్కుంటూ ఇంత అమౌంట్ గెయిన్ చేసుకోవచ్చు. మీ ద్వారా ఇంకొక నలుగురికి చెప్పి వాళ్ళ ద్వారా కూడా మనకి కంపెనీ తరపు నుంచి కొంత అమౌంట్ అనేది వస్తుంది. కాబట్టి నేనైతే ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీరు కూడా తప్పకుండా పర్చేజ్ చేయండి. నేను ఇంకా డీటెయిల్స్ మీకు కావాలంటే మాత్రం పైన నెంబర్ అయితే యాడ్ చేస్తాను. ఆ నెంబర్ చూసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. వీటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మేము క్లియర్ అయితే చేస్తాము. ఈ వెస్టీజ్ అనేది చాలా పెద్ద సంస్థ అండి. ఇప్పుడు కాదండి, దాదాపు 20 ఇయర్స్కి ఎక్కువే అవుతుంది, 20 ఇయర్స్కి పైనే అవుతుంది ఈ సంస్థ రన్ అవ్వబట్టి. మరి మీరు కూడా జాయిన్ అయిపోయి థింగ్స్ అనేది పర్చేజ్ చేయండి. ఆ నలుగురికి ఇందులో ఉన్న మంచి విషయాల గురించి అయితే షేర్ చేయండి. ఈ బుక్ నిండా వెస్టీజ్కి సంబంధించిన ప్రొడక్ట్సే ఉన్నాయండి. దాదాపు చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. దీని ద్వారా చాలా మంది బెనిఫిట్స్ పొందుతున్నారు. ఆరోగ్యపరంగానే కాకుండా ఇన్కమ్ పరంగాను కూడా సంపాదించుకుంటున్నారు. ఎలాంటి టెన్షన్, డౌట్ పడాల్సిన అవసరం లేదు. కొంతమంది లక్షల్లో లక్షల్లో మధ్య దళారులను నమ్మి మోసపోకుండా డైరెక్ట్గా మనం పర్చేజ్ చేయటం ద్వారా, మరొకరికి చెప్పటం ద్వారా మనం కొంత ఇన్కమ్ అనేది సంపాదించడం అయితే చేస్తున్నాము. బయటకు వెళ్ళి ఎక్కడో తిరిగి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనం ఇంట్లో కూర్చొని ఖాళీ ఉన్నప్పుడు మన రిలేటివ్స్కి, తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి అలా షేర్ చేయడం ద్వారా ఈ సంస్థ ఇంత ముందుకు రావటం అయితే జరిగింది. కాబట్టి నాకు ఉపయోగపడ్డది అన్నీ అనిపించింది. అందువలన మీకు కూడా ఉపయోగపడాలి, మీరు కూడా ఇంత ఇన్కమ్ అనేది సంపాదించుకోవాలని చెప్పేసి ఈ వీడియో ఈరోజు అయితే చేస్తున్నాను. మరి వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి మీ కామెంట్ని అయితే తప్పకుండా నాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching. Thank you all.